జై గురుదేవ్. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి నెల మనం శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి ఒక చక్కటి దోవ ఒకటి, దాంతోపాటు మైత్రేయముహూర్తం, అప్పులు సులభంగా తీర్చివేయగలిగే ఒక గొప్ప చక్కని అవకాశం గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈ క్రమంలో మరి జూన్ నెలలో మైత్రేయముహూర్తం ఎప్పుడు, దాంతోపాటు ధనప్రాప్తికి ఏం చేయాలి, మహాలక్ష్మి కటాక్షం ఎలా సిద్ధిస్తుంది అనే దానికి కూడా ఒక చిన్న టిప్ చెప్పుకుందాం. పసుపు కుంకుమ మంగళకరమైనవి. ఇంటికి వచ్చే ముత్తైదులకి పసుపు కుంకుమ పూలు, పసుపు గుడ్డ, నీరు, జాకెట్టు, చీర కానుకగా సమర్పించడం వల్ల మనం గత జన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. గృహంలో స్త్రీలకు మాంగళ్య బలం పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. అలాగే అప్పులు తీర్చుకోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా, ఒక్క సంవత్సరంలో అప్పులు లేదా రుణాలు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతి నెల రెండుసార్లు వచ్చే మైత్రేయముహూర్తం చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చిన దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం. ఈ నెలలో ఈ మైత్రేయముహూర్తం ఎప్పుడో చూద్దామా? లక్ష్మీ కటాక్షం మైత్రేయముహూర్తం జూన్ రెండు వేల ఇరవై నాలుగు. జూన్ మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. మేషలగ్నం, అశ్విని ఒకటో పాదం, కృష్ణ ద్వాదశి, సోమవారం. మరి ఈ రెండవ మైత్రేయముహూర్తం ఎప్పుడంటే జూన్ ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల పిఎం నుండి ఆరు గంటల తొమ్మిది నిమిషాల పిఎం వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, శుక్ల చతుర్దశి తిథి, గురువారం. మరి ప్రేక్షకులందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకొని రుణాల నుండి విముక్తులవుతారని ఆశిస్తున్నాను. Thank you.